డిసెంబర్ 1 కార్తీక అమావాస్య ఆదివారం. స్పెషల్గా కార్తీక మాసం అమావాస్యను ఆఘన అమావాస్య, భౌమవతి అమావాస్య అంటారు. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తి అవుతుంది. ఈ అమావాస్య రోజున శ్రీ హరివిష్ణువు లక్ష్మీదేవితో పాటు పూర్వీకులను పూజించే సంప్రదాయము ఉంది. అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన ప్రత్యేక పరిహారాన్ని చేయడం వల్ల డబ్బుకు లోటు ఉండదని మత విశ్వాసము. హిందూ మతంలో పౌర్ణమి, అమావాస్య తిథులు చాలా ప్రత్యేకంగా పరిగణించబడతాయి. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మత విశ్వాసం. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది, డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణము, పిండ ప్రదానం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని, పితృదోషం తొలగిపోతుందని నమ్మకం. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక మాస అమావాస్య డిసెంబర్ 1న ముగుస్తుంది. మతపరమైన దృక్కోణంలో అమావాస్య చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలు చేయవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే ఉంటుంది. కార్తీక అమావాస్య ఎప్పుడంటే హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం కార్తీక మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి నవంబర్ 30 శనివారం ఉదయం 10:29 నుంచి ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ అమావాస్య తిథి డిసెంబర్ 1 ఆదివారం ఉదయం 11:50 గంటలకు ముగుస్తుంది. క్యాలెండర్ను పరిశీలిస్తే ఈ సంవత్సరం కార్తీక అమావాస్య డిసెంబర్ 1వ తేదీన వస్తుంది, ముగుస్తుంది. అమావాస్య రోజు ఈ ఒక్క పని చేయండి. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన పరిహారాన్ని చేస్తే మీ ఖజానా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఈ పరిహారం లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడము. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి 108 నామాలను జపించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని మత విశ్వాసము. ఈ అమావాస్య రోజున మీరు ఈ క్రింద ఇవ్వబడిన లక్ష్మీదేవి 108 నామాలను జపించడము శుభప్రదము. అమ్మవారి అనుగ్రహము మీ సొంతము. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ 108 పేర్లు. ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః, ఓం విద్యాయై నమః. మిగతా నామాలను వేరొక వీడియోలో ఇవ్వబడినది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.